ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఇక ఈ సీరియల్ రీసెంట్గానే స్టార్ట్ అయ్యి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తుంది. కేవలం ఇల్లు ఇల్లాలే తన ప్రాణంగా బ్రతికే రామరాజు, అలాగే భర్త పిల్లలు తన ప్రాణంగా బ్రతికే వేదవతి పాత్రలో నటి ఆమని గారు, ప్రభాకర్ గారు చాలా బాగా నటిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో వేదవతి పాత్రలో నటిస్తున్న ఆమని గారి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నటి ఆమని గారు హీరోయిన్గా ఎన్ని సినిమాల్లో నటించారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా చెప్పాలి అంటే తను నటించిన శుభలగ్నం, మిస్టర్ పెళ్ళం, మావి చిగురు వంటి సినిమాలు తెలుగు ప్రజల గుండెల్లో నిలిచిపోయాయనే చెప్పాలి. అయితే ఎంతో మంది అగ్ర హీరోల సరసన నటించారు ఆమని గారు. ఇక అలా కెరియర్ పీక్ స్టేజ్లో ఉండగానే ఆమె పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత ఆమె సినిమాలకు కూడా బ్రేక్ ఇచ్చేశారు. అయితే ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె ఖాజా మహమ్మదుద్దీన్ని పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి ఒక పాప, బాబు కూడా ఉన్నారు. అయితే ఎన్నో సినిమాల్లో నటించి నంది అవార్డులను సైతం అందుకున్న ఆమని గారు పెళ్లి తర్వాత సడన్ గా ఇండస్ట్రీకి దూరం అయిపోయారు. తన ఫ్యామిలీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేద్దామని ఆమె సినిమాలకి గుడ్ బై చెప్పేశారు. కానీ అనుకున్నట్లుగా ఆమె జీవితం సాగలేదు. ఇద్దరు పిల్లలు పుట్టే వరకు బాగానే ఉన్నప్పటికీ ఎన్నో రకాల మనస్పర్ధలు, దాంతో వీరిద్దరి మధ్య రోజూ గొడవలు. ఇక ఆయన కూడా గృహహింస అనేది మామూలుగా చేయలేదట. ఇక ఈ విషయాలను ఆమె రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ కంటతడి పెట్టుకున్నారు. ఇక ఆమె భర్త కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నట్లుగా కూడా ఆమె చెప్పారు. అయితే ఇవన్నీ భరించలేని ఆమె పిల్లలపై ప్రభావం పడుతుందని ఆయనతో ఉండలేక సపరేట్గా వచ్చేశారు. అలా సపరేట్గా వచ్చిన ఆమె మళ్లీ సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించడం స్టార్ట్ చేశారు. అయితే అప్పటికి భర్తతో ఆమె విడిపోలేదు. అయినప్పటికీ ఆయన నుంచి వేధింపులు తప్పకపోవడంతో ఆమె భర్తతో విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఆమె భర్త వ్యాపారాల రీత్యా దూరంగా ఉన్నారని, నటనంటే ఇష్టముండడంతో ఆమె మళ్లీ ఇండస్ట్రీకి వచ్చినట్లు చెప్పుకొచ్చారు. కానీ అతనితో విడాకులైన విషయాన్ని రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె వెల్లడించారు. ఇక ఇదే విషయాన్ని చెప్తూ ఆమె కన్నీరు పెట్టుకున్నారు. భర్త అంటే భరించాలి, బాధించేవాడు కాదు. ఎన్నో రకాలుగా హింసించబడ్డ తర్వాత నేను ఆ లైఫ్ నుంచి బయటకు వచ్చేసాను. ఇప్పుడు నా పిల్లలే ప్రపంచంగా బ్రతుకుతున్నాను అంటూ ఆమె చెప్పుకొచ్చారు. నిజంగా ఆమె లైఫ్లో ఒక విషాదమే దాగుందని చెప్పాలి. మరి సెకండ్ ఇన్నింగ్స్లో తన కెరియర్లో దూసుకెళ్తున్న ఆమని గారు మరెన్నో పాత్రల్లో నటించి అందరినీ ఆకట్టుకోవాలని కోరుకుందాం. మరి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో రామరాజ్కి భార్యగా వేదవతిగా నటిస్తున్న నటి ఆమని గారి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.